నలభై రోజుల కిందట అదృశ్యమైన పూర్ణిమా సాయి ముంబైలో దొరికింది. ఇప్పుడు హైదరాబాద్ కూడా చేరుకుంది. అయితే తల్లిదండ్రులను కలిసేందుకు మాత్రం ఆసక్తి చూపడం లేదు. దానితో డైరెక్ట్గా బాలికా సదనకు పోలీసులు తీసుకెళ్లారు. పూర్ణిమా సాయి చెప్పే మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. తల్లిదండ్రులతో ఉంటే వారికి అరిష్టమనే కారణంతో ఇంటి నుంచి వెళ్లిపోయానని చెబుతున్నా దీని వెనుక బలమైన కారణాలే ఉన్నాయని పోలీసులు గుర్తించారు. చిన్నప్పటి నుండి నటనపై ఆసక్తి ఏర్పరచుకున్న పూర్ణిమకి టీవీ నటి surabhi chandana అంటే ఎంతో ఇష్టం. ఆమె నటనకు బాగా ఆకర్షితురాలయ్యి తను కూడా నటించాలనే ఫీలింగును మైండ్లోకి ఎక్కించేసుకుంది. అసలు ఎవరు ఈ surabhi chandana అంటే ఆమె ఓ హిందీ సీరియల్ యాక్టర్. స్టార్ ప్లస్లో ఇష్క్ బజ్ అనే సీరియల్లో ఆమె ప్రధాన పాత్ర చేస్తుంది. తన తల్లి మొబైల్ ద్వారా ఇన్స్టాగ్రామ్లో ఆ నటితో చాలాసార్లు చాటింగ్ కూడా చేసింది. I'm big fan of you, I love your acting అంటూ పూర్ణిమ పోస్టు చేస్తే దీనికి surabhi సైతం thank you అని రిప్లై ఇచ్చింది. ఇలా surabhi చందనకు ఆమె వీరాభిమానిగా మారింది. అయితే స్టార్ ప్లస్లో ఆమె చేసే షోలో ఆమె పేరు అనీకా. అందుకే ముంబైలోని దాదర్ హోంలో చేరిన పూర్ణిమ కూడా అనికాశ్రీగా పేరు మార్చుకుంది. దీనిని బట్టి చూస్తే ఆమెపై ఎంత ఇంపాక్ట్ పడిందో అర్థం చేసుకోవచ్చు. ఆమె ముంబైలో ఉన్న విషయం తెలిసిన తల్లిదండ్రులు అక్కడకు వెళితే వారిని కలవడానికి కూడా పూర్ణిమ ఇష్టపడలేదంటే దీనికి గల కారణం ఏంటనేది అంతుచిక్కడం లేదు. తల్లిదండ్రులకు అరిష్టమనేదాన్ని సాకుగా చూపుతున్నా బయటికి చెప్పుకోలేని బలమైన కారణం ఉంటుందని వారు అనుమానిస్తున్నారు. ఇంటి నుంచి పారిపోయినప్పుడు ఇన్స్టాగ్రామ్, Facebook అకౌంట్లను తొలగించడం ద్వారా పూర్ణిమ తెలివైందనే అభిప్రాయానికి వచ్చారు పోలీసులు. అయితే తల్లిదండ్రులను కలవకపోవటం వెనుక ఏవో లోతైన కారణాలే ఉంటాయని మాత్రం అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పూర్ణిక బాలికా సదనంలోనే ఉంది. ఇంకో మరో విషయం ఏమిటంటే ఇప్పుడు హైదరాబాదులో మరో పూర్ణిమ కూడా తయారైంది. పూర్ణిమ సాయి ఉదంతం మరువకముందే kajal mukharji అనే మరో అమ్మాయి ఇప్పుడు ఇదే స్టైల్ ఫాలో అయింది. ఈమె ఇలా పారిపోవడం రెండోసారి. మొదటిసారి ఆచూకీ కనిపెట్టి పోలీసులు తీసుకువచ్చిన నాలుగు రోజులకే మరోసారి మిస్సింగ్ కేసు నమోదైంది. తన కోరికను తల్లి ప్రోత్సహించకపోవడంతో పాటు అడ్డు తగులుతున్నందుకే అలా వెళ్లిపోయినట్లు చెప్పింది కాజల్. సెలబ్రిటీ కావాలన్న కోరిక బలంగా ఉన్న కాజల్కు డబ్బున్న వాళ్లతో, ప్రముఖులతో పరిచయాలు పెంచుకుంటేనే తన కోరిక తీరుతుందని భావించింది. కాజల్ కూడా కొంచెం రిచ్ అవ్వడంతో తను అలాగే చేసుకుంటూ వచ్చింది. కానీ దీనికి తన తల్లి అడ్డుపడటంతో ఇంట్లో నుంచి పారిపోతుంది. పోలీసులు ప్రత్యేక బృందాలతో వారం రోజుల పాటు గాలించి కోల్కతాలో ఉన్న కాజల్ ఆచూకీని గుర్తించారు. అక్కడి నుంచి తీసుకువచ్చి తల్లికి అప్పగించారు. అయితే ఇక్కడ కాజల్ కూడా సేమ్ టు సేమ్ పూర్ణిమనే రిపీట్ చేసింది. మా అమ్మతో ఉండటం నాకిష్టం లేదు, మీరు బలవంతంగా పంపినా నేను ఒకరోజు కంటే ఎక్కువ ఉండలేను, మా అమ్మంటే నాకు చిరాకేస్తుంది అని పోలీసులకు చెబుతుంది కాజల్. తన తల్లి ఫోన్ మాట్లాడనివ్వదని, ఎప్పుడూ తన వెంటే ఉంటుందని, కంప్యూటర్ దగ్గరికి పోనివ్వదని, తాను ఎవరితో మాట్లాడినా ఆమెకు చెప్పాలంటుందని, చదువుకోమని ఒత్తిడి తెస్తుందని పోలీసులకు చెప్పుకొచ్చింది. అయితే పూర్ణిమ కానీ కాజల్ కానీ ఈ జనరేషన్లో చాలామంది పైకి కనిపించే రంగుల లోకాన్ని మాత్రమే చూస్తున్నారు. ఆ రంగులే నిజమని నమ్ముతున్నారు. తల్లి ప్రేమని మించింది ఏదీ లేదని వీరికి అర్థం కావడం లేదు. ఏది ఏమైనా ఇలాంటివి జరగకూడదనే కోరుకుందాం. ఇలాంటి వీడియోస్పై మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.